నమస్కారం. దేవుడు ప్రత్యక్షమై మన బాహ్య నేత్రములకు కనిపించి దివ్య దర్శనం ఇస్తే, ఏకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తులు ముగ్గురూ ఒకేసారి దర్శనమిస్తే ఇంకేముంది, జన్మ ధన్యమవుతుంది కదా. జనన మరణ చక్ర వలయం నుండి బయటపడి జన్మరాహిత్యంతో కైవల్యం ప్రాప్తిస్తుంది కదా. 5 దశాబ్దాల క్రితం అచ్చంగా ఇటువంటి అద్భుత సంఘటన జరిగి సుధర్మ అనే భక్తురాలి జన్మ చరితార్థమైన పుణ్యభూమిగా మరియు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు కొలువై ఉన్న పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచినది బెంగుళూరులోని రాగిగుడ్డ దేవాలయం. కర్ణాటక రాష్ట్రం బెంగుళూరులోని జయనగర్ 9వ బ్లాక్ ప్రాంతంలో 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. భూత ప్రేత పిశాచాది పీడలు తొలగించే స్వామిగా, వివాహం కాని వారికి మ్రొక్కిన వెంటనే వివాహ యోగం ప్రాప్తింపజేసే స్వామిగా రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయ క్షేత్రం ప్రసిద్ధిగాంచినది. బెంగుళూరు జయనగర్లో 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో విస్తరించి ఉన్నటువంటి ఈ ఆలయాన్ని బెంగుళూరు వెళ్ళిన పర్యాటకులు తప్పనిసరిగా సందర్శిస్తారు. కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ఈ స్వామిని భావిస్తారు. పూర్వం రైతులు తమ పొలాల్లో పండిన రాగి ధాన్యాన్ని ఇక్కడ ఒక కుప్పగా పోస్తే అది ఆంజనేయ స్వామి స్వరూపంగా మారిపోయి దర్శనమిచ్చాడట. అందుకనే ఈ క్షేత్రానికి రాగిగుట్ట లేదా రాగిగుడ్డ ఆంజనేయ స్వామి క్షేత్రం అని పేరు వచ్చిందట. కన్నడంలో గుడ్డ అంటే గుట్ట అని అర్థము. రాగులు గుట్టగా పోసిన ప్రదేశంలో ఆంజనేయ స్వామి వారు వెలసారు కాబట్టి రాగిగుడ్డ ఆంజనేయ స్వామి దేవాలయంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. స్థల పురాణం ప్రకారం ఈ ప్రదేశం స్థానిక అధిపతి భార్య అయిన భక్తురాలు సుధర్మతో ముడిపడి ఉంది. ఆమె మంచి వ్యక్తిత్వం మరియు చాలా పవిత్రమైనది. ఒకరోజు త్రిమూర్తులు సందర్శకుల రూపంలో వచ్చి భిక్ష అడుగుతారు. ఆమె వారికి కొత్తగా పండిన రాగి ధాన్యాన్ని ఇచ్చింది. కానీ ఆమె అత్తగారు దానిని అంగీకరించలేదు. ఆ రాగి ధాన్యాన్ని తిరిగి తీసుకోమని కోడల్ని ఆదేశించింది. భిక్షగా ఇచ్చిన రాగి ధాన్యాన్ని తిరిగి తీసుకోవడం అనేది అధర్మమైన చర్య కాబట్టి భిక్షకుల నుంచి ఆ రాగి ధాన్యాన్ని తిరిగి తీసుకోవలసి వస్తే ఆ ధాన్యమే తమకు అవసరం లేదని, ఆ ధాన్యమంతా రాతిగుట్టగా మారిపోవాలని సుధర్మ శపించిందని, ఆమె అలా అనగానే ఆ రాగి ధాన్యపు కుప్ప రాతిగుట్టగా మారిపోయిందని, అందులో నుంచే ఆంజనేయ స్వామి వారు ఉద్భవించారని, ఆ సమయంలో అక్కడే సందర్శకుల రూపంలో ఉన్న త్రిమూర్తులు సుధర్మ యొక్క భక్తికి మెచ్చి తమ నిజరూప దర్శనం ఇచ్చి ఆమెను అనుగ్రహించారని.
అంతేకాకుండా సుధర్మ కోరిక మేరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడే ఈ గుట్టపై శిలా విగ్రహాలుగా వెలసారని అంటారు. ఇప్పటికీ మనం త్రిమూర్తుల విగ్రహాలు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఆ తరువాతి కాలంలో అంటే సుమారు 50 ఏళ్ల క్రితం స్థానికులు దాతల సహకారంతో రాగిగుట్టపై ఆంజనేయ స్వామివారి ఆలయం నిర్మించారని స్థానికుల కథనం. బెంగళూరు జయనగర్లోని రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయ క్షేత్రం ఎత్తైన ప్రదేశంలో ఉండడం ఒక ప్రత్యేకత. అంతేకాకుండా ఇక్కడ ఎన్నో రకాల ఫలవృక్షాలు, పూల చెట్లు ఉండి సందర్శకులకు ఎంతో రమణీయంగా కనిపిస్తుంది. మనసును మైమర్పించి దేవలోకంలోని ఉద్యానవనంలో సంచరిస్తున్న అనుభూతిని మనకు కలిగిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలోని హనుమాన్ ధార జలపాతాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంతో సోయగంగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడి వాతావరణం. పైన గుట్ట మీద వెలసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకునే ముందుగా గుట్ట పాదభాగంలో ఉన్న వినాయకుడు, నవగ్రహాలు, శ్రీ రాజరాజేశ్వరి దేవి ఉపాలయాలను దర్శించుకుంటారు. ఆ తర్వాత భక్తులు ఇక్కడ అక్కి సేవ చేస్తారు. కన్నడంలో అక్కి అంటే బియ్యము. భక్తులు ఇక్కడ 10 రూపాయల నుంచి 500 రూపాయలు ఆ పైన వారి స్తోమత మేరకు రైస్ టికెట్ కొని ఆ టికెట్ని నిర్వాహకులకు ఇస్తే మనకు టికెట్ విలువకు తగ్గ బియ్యం ఇస్తారు. ఆ బియ్యాన్ని మనం ఇక్కడ డొనేట్ చేయవచ్చు. ఇలా భక్తులు డొనేట్ చేసిన ఈ బియ్యాన్ని గుడిలో అన్నదానానికి ఉపయోగిస్తారు. ఈ ఉపాలయాల ఎదురుగానే గోశాలను కూడా మనం దర్శించవచ్చు. రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి ఏటా శ్రీ హనుమత్ జయంతిని 12 రోజుల పాటు మహావైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. 12 రోజుల్లో స్వామివారిని 12 అలంకారాలతో ముస్తాబు చేస్తారు. శ్రీరామనవమికి సీతారామ కళ్యాణోత్సవం జరుపుతారు. భక్తులు వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పెద్ద అందరూ కూడా కొద్దిగా శ్రమ కోర్చి ఈ మెట్లు ఎక్కి స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు సైతం మనసారా స్వామిని స్మరించి ఎక్కటం ప్రారంభిస్తే అలసట లేకుండా ఎక్కుతారట. అది ఇక్కడ భక్తజన విశ్వాసం. మరి ఇది స్వామివారి మహిమగా భక్తులు చెప్పుకుంటారు. దీనికి ఎందరో భక్తుల అనుభవాలే సాక్ష్యాలు.
ఇంకా చీడ, పీడ, మానసిక వ్యాధులు వంటి రోగాల బారిన పడిన వారిని స్వామి ఆదుకొని వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తాడని, గాలి ధూళి భయాలను పోగొడతాడని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి మంగళ శనివారాలలో స్వామివారికి తమలపాకు పూజలు చేస్తారు. వడమాలలు కూడా వేస్తారు. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి వారి గర్భాలయానికి అభిముఖంగా మనం నిల్చున్నప్పుడు కుడివైపున శ్రీ సీతారామ లక్ష్మణ సమేత రామాలయం మరియు ఎడం వైపున శివాలయాలను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఇక మెట్లు ఎక్కి పైన స్వామివారిని చేరుకోలేని వృద్ధులకు మరియు చిన్నపిల్లలకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఇక్కడ ఉందండి. భక్తులు గమనించగలరు. ఇక ఈ ఆలయ ఆవరణలో హనుమాన్ ధారకు కొద్దిగా సమీపంలో ఉన్నటువంటి ఈ చెట్టును చూసారా? ఈ చెట్టుకు మంచి సువాసన గల పువ్వులు పూస్తాయని అక్కడున్న కొందరు చెప్పారు. ఈ చెట్టు పేరు కనుక మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతో మహిమాన్వితమైనటువంటి రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం సకల పాపహరణం, మనోభీష్ట ప్రదాయకం, శుభదాయకం. జై వీర హనుమాన్.